ముందు ఎన్ని రికార్డులు ఉన్నా సరే జనసేన పార్టీ వచ్చిన కాడ నుంచి మన పార్టీ సినిమా 100 రోజులు పక్క మనది. ఈ సినిమా తమిళ రీమేక్ అయినా సరే పవన్ కళ్యాణ్ గారు అన్న తమ్ముళ్ళ గురించి ఒక కొత్త అధ్యాయం ఈ సినిమాలో మొదలు పెట్టబోతున్నారు. అన్న తమ్ముళ్ళ గురించి ఈ సినిమాలో కొత్త అధ్యాయం మొదలు పెట్టబోతున్నారు. మన గురించి కాటమరాయుడు తెలుగు రాష్ట్రాల్లో ఒక సరికొత్త రికార్డుని మొదలుపెట్టే సినిమాగా మన సినిమా, తెలుగు జాతి ఖ్యాతిని పెంచే సినిమాగా నెంబర్ 1 స్థానంలో కాటమరాయుడు నిలుస్తున్నదానికి ఏ సందేహం లేదు. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. ఈరోజు గుంటూరు, అమరావతి ఈ స్థానంలో ఉందంటే దానికి కారణం పవన్ కళ్యాణ్.
బాబులికే బాబు, జై పవర్ స్టార్.
కళ్యాణ్ బాబు తోపు వీలైతే.
తెలుగు ఇండస్ట్రీ ఇప్పుడు వచ్చి ఎవడు పుట్టలేదు పవర్ స్టార్ రికార్డుని బ్రేక్ చేయడానికి.